అమ్మ, ఈ వరదలకి బాబు గారి పనితీరు మీకు ఎలా అనిపించింది?
బాబు గారి పనితీరు బాగుంది. అన్ని చోట్ల తిరుగుతున్నారు, అన్నీ అందిస్తున్నారు, అంతా బాగుంది. ఇప్పుడు కానీ జగన్ ఉండుంటే చచ్చిపోయేవారు జనాలు, ఏ అందక.
అంటే ఇప్పుడు ఈ వర్షానికి వరద నీటి వల్ల ఒక మూడు బోట్లు అనేది కొట్టుకొని వచ్చినాయి కదండి అమ్మ.
అదే అది కుట్రే మరి,
దా అంటే దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
అది కుట్రే అంటున్నారుగా. ప్రభు ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తుంది కదా, కుట్రే అని తేలుతుంది అది. మరి ఆ మూడు బోట్లు కలిపి ఎలా కట్టారో వాళ్ళకే అర్థం అవ్వాలి అది దేనివల్ల
అంటే ఈ ఈ మూడు బోట్లు కావాలనే వదిలారని అంటారా?
కావాలని వదిలారో మరి ఆ ఎంక్వైరీ చేస్తే బయటపడుతుంది. అది వాళ్ళకే వదిలేయాలి.
ఇదంతా కుట్రే అంటారా?
కుట్రే, అది వదులుతూ మట్టుకు కుట్రే.
అంటే ఇలా ఎవరికి అవసరం ఉంది అంటారు ఇలా కుట్ర చేయడానికి?
అది ఇంకా ముందు పోయిన ప్రభుత్వం అది,
మరి వాళ్ళు ఇలా చేశారు కదమ్మా, అలాంటి వారికి ఎలాంటి శిక్ష పడాలని మీరు కోరుకుంటున్నారు?
అది ఆ దేవుడే ఇస్తాడు అంతే. ప్రజలు పాడవుతారు కానీ ఆ కుట్ర వల్ల రాష్ట్రం కాదు కదా, జనాభా ఇదైపోతారు. అది అది ఆలోచించుకొని చెయ్యాలి. ఏది చేసినా ఎంతసేపు చంద్రబాబు మీద కుట్రతో చెయ్యాలని చూస్తున్నారు, కానీ అది జనాభా పాడవుతున్నారు అని ఆలోచించట్లే.
అంటే ఈ టైంలో బాబు గారు ప్రజల్ని ఎలా ఆదుకున్నారు?
బాగా ఆదుకున్నారుగా, చూసాం, మీరే చూపిస్తున్నారు, బాగా ఆదుకున్నారు. ఆ ప్రభుత్వం ఉండబట్టి మేము ఇలాగున్నాం.
మరి ఈ మూమెంట్లో అయినా కానీ లేకపోతే తిండికి ఇబ్బంది పడేవాళ్ళు.
అంటే అంటే ఆయన ఇన్ని చేస్తున్నారు కదమ్మా, ఆయన మీద చాలా విమర్శలు వస్తున్నాయి, వాటికి మీరేమంటారు?
చూసిన తర్వాత మళ్ళీ ఏం మాట్లాడలేదు కదా టీవీల్లో అందరూ చూసిన తర్వాత మళ్ళీ వాళ్ళు అసలు మనుషులు పత్తా ఉన్నారా వైసీపీ వాళ్ళు? ఒక్కడు కూడా కనబడతలే టీవీ ఛానల్లో. మళ్ళీ ప్రభుత్వం మీద విమర్శలు ఎందుకు వచ్చింది? జనాభానే తిడుతున్నారు, మునిగిన వాళ్ళే తిడుతున్నారు.
బాబు గారి పనితీరు మీకు ఎలా అనిపించింది?
బాగా చేస్తున్నారమ్మా. ఆయన మాత్రం ఆ రెండు మూడు కిలోమీటర్లు నడిచి మరీ సేవలు చేస్తున్నాడు. సేవలు చేయట్లేదని అని అనలేదు, కానీ మాకు మాత్రం నీళ్లు మనిషి ఏడు అడుగులు ఎత్తొచ్చినాయి. ఏడు అడుగులు ఎత్తొచ్చినాయి కాబట్టి వాటిలోనూ పిల్లలు పిల్లల ద్వారాగా పంపించారు, బిర్యానీ ప్యాకెట్లు పంపించారు, భోజనాలు పంపించారు, టిఫిన్లు పంపించారు, వాటర్ పంపించారు. ఆ బాబు మాత్రం అందరు సాయం చేయమంటున్నాడు. ఆ బోట్లు చూస్తే బోట్లు ఎద వదిలేడో తెలియలే. అంత బ్రిడ్జిని ఆ బోట్లు వదిలేడంటే పగిలిపోయినాయి కదా. పగిలిపోయిన వల్ల ఎవరు ఎవరికి నష్టం? మనకే, ప్రజలకే నష్టం, బయట వాళ్ళకి ఎవరికి నష్టం కాదు, అది ప్రజలకే నష్టం. కాబట్టి మనమే బాగు చేయించుకోవాలి. అప్పుడు మన మీద చేస్తారు కదా డబ్బులు. ఆ డబ్బులు
అంటే ఈ మూడు బోట్లు కావాలనే వదిలారంటారా?
కావాలనే వదిలేరమ్మా, కావాలి. లేకపోతే అప్పుడు ఎన్ని బోట్లు రాంది, ఆ బోట్లు ఎందుకు వచ్చినాయి? అవన్నీ అసలు మూడు బోట్లు, ఒక్క బోటు కాదు, రెండు బోట్లు కాదు, మూడు బోట్లు కూడా ఈ వరదలు వచ్చి ఎంత నరకం పడుతున్నామో. ఇక్కడ వాసన వచ్చేసి ఇంట్లోకి నీళ్ళు వచ్చేసి పడుకుంటానికి లేక ఎంత బాధపడుతున్నాం, ఎంత నరకం పడుతున్నాం. అది అది మీరు తెలుసుకోవాలి. మీరు ప్రభుత్వం అన్న మా ప్రభుత్వం నడుస్తుంది, కానీ ఈ మూల ప్రాంతానికి నీళ్ళు రావని అన్న వాళ్ళని చొప్పు తీసి అనాలి. మాకు నీళ్ళు రావని అన్నానికి ఎవరాళ్ళు నీళ్ళు రావా, మా ఫోటోలు తీసి పెట్టాం మేము. ఎవరికి రాలేదు. మేము అసలు నేనైతే ఆ మెట్టు మీద ఆ మెట్టు మీద దాటితోటి కల్లా జారిపోయా.
ఇక్కడికి వచ్చేసినాయి నీళ్లు. అలాగా చేస్తుంటే మేము ఎలాగా వండి ఊరుకుంటాం అమ్మా? మాకు ఇంతవరకు డిపో బియ్యం రాలా, ప్రతి ఏరియాకి వెళ్ళిపోయినాయి. ఏ ఎందుకు రాలా మా ఏరియాకి? దానికి కారణం ఏంటో చెప్పాలి. ఇంతవరకు రాసుకుంటానికి రాలా.
మీరు చెప్పండి.
అవి హైదరాబాద్లోనూ మనకు ఆర్ సింహాద్రి వీధి, ఇది ఆర్ సింహాద్రి వీధిలోకి రాలేదంటే ఎలా వస్తాయి? మాకు కావాలంటే ఫోన్లో రికార్డ్ చేస్తాం, ఫోన్లో ఫోటోలు తీస్తాం, కావాలంటే రమ్మనండి చూపిస్తాం.
ఎవరమ్మా మీకు నీళ్ళు రాలేదని చెప్పింది?
ఎవరమ్మా మీకు నీళ్లు రావు అని చెప్పారు?
రావన్నది అజాద్ వాళ్ళ అమ్మ, అమ్మగారు కార్పొరేటర్ అమ్మ, వాళ్ళు రాలేదని మనకు కంప్లైంట్ పెట్టారంట, వాళ్ళు సంతకం పెట్టి పంపించారంట. అది అది పద్దేనా కార్పొరేటర్ వాళ్ళ అమ్మ, ఇంకేముంది ఆమె పేరు నాకు తెలీదు.
ఏ పార్టీ?
అంటే ఏ పార్టీ వారమ్మా?
ఆ జగన్ పార్టీ వాళ్ళమ్మ, జగన్ పార్టీ వాళ్ళు అలా చేశారు.
ఒకవేళ ఈ టైంలో జగన్ ఉంటే ఎలా ఉండేదంటారు?
చేతులు కట్టుకొని టాటా చెప్పి వెళ్ళేవాడమ్మ, చేతులు కట్టుకొని టాటా టాటా అని చెప్పుకొని వెళ్ళిపోయేవాడు అంతే. మాకేమి ఇలాగే చేతులు ఎప్పుడు చూసినా ఈయన ఇంతే, ఏ చేతులు ఎప్పితేనే ఏదైనా సాయం చేస్తానికి.